Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు చాలా వీడియోస్ మన వాట్సాప్ నెంబర్కి వచ్చి ఉన్నాయి. కానీ మీరు వీడియోలు పంపించేటప్పుడు రెండు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఖచ్చితంగా రాసి పంపించాలా. అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేస్తాం. లేదంటే మీ వీడియోస్ కూడా చూడం, వాట్సాప్లో ఉంటే వదిలేస్తాం. అలాగే ఈ రెండు విషయాలు నీట్గా గుర్తుపెట్టుకునేసి వీడియోస్ అనేవి పంపిస్తే తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి కనిపిస్తూ ఉంటుంది. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆయన అడగొచ్చు. ఇకపోతే ఈ పొట్టల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మొత్తం 45 పొట్టలు అనేవి ఉన్నాయనేసి చెప్పున్నారు. 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఒక పిల్ల ఉందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇది తెలంగాణ స్టేట్ నల్గొండ జిల్లా త్రిపురం దగ్గర నుంచి ఉంది. ఇది మండలం, త్రిపురం మండలం, బొర్రాయిపాలెం విలేజ్, నల్గొండ దగ్గర, తెలంగాణ నుంచి 45 పొట్టలు అనేవి ఉన్నాయి. 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉంది ఒక్కొక్కటి. ధర వచ్చేసి జత 22,000గా చెప్పినారండి. 22,000 ఆస్కింగ్ ప్రైస్. బార్గిన్ అనేది ఉంటుంది, బేరం చేయవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఈ పొట్టేళ్ళు మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. Thank you.